ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాగ్దేవ్యే నమః. మా స్పేస్ తరపున భగవద్బంధువులందరికీ కూడా మా నమస్సుమాంజలు. జగద్గురువు అయినటువంటి వాసుదేవుని యొక్క అనుగ్రహం మనందరికీ కూడా సంపూర్ణంగా కలగాలని ప్రార్థిస్తూ శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మ గురించి ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. నమో కృష్ణ నమో కృష్ణ. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం krishnamvandejagadgurum. ప్రతి ఏటా కూడా శ్రావణ మాసంలో వచ్చే కృష్ణపక్షంలోని అష్టమి నాడు శ్రీకృష్ణుడు జన్మించాడని, మన కన్నయ్య వచ్చాడని కూడా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోనే కాకుండా ప్రేమతో జరుపుకునే పండగనే శ్రీకృష్ణ జన్మాష్టమిగా జరుపుకుంటూ ఉంటారు. అదేమండి, దేవుణ్ణి ఎవరైనా భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారు, పూజిస్తారు, ప్రేమతో అంటున్నారు ఏమిటి అంటే అది ఒక్క శ్రీకృష్ణుడికి మాత్రమే సాధ్యమవుతుందండి. ప్రేమని పంచి ప్రేమానురాగాల్ని మనందరికీ కూడా అందించినటువంటి పరమాత్మ ఎవరయ్యా అంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే అని చెబుతూ ఉంటారు. ఆ చిన్ని కన్నయ్య చేసే అల్లరిని మన ఇంట ఉన్నటువంటి చిన్ని పాపాయల్లో చూసుకుంటూ ఎంతో ప్రేమగా ఆ కొసరి కొసరి వడ్డిస్తూ స్వామికి చక్కగా చిన్నపిల్లలకి పుట్టినరోజు జరిపినటువంటి పద్ధతిలోనే కృష్ణాష్టమిని ఒక వేడుకగా జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చినటువంటి అష్టమి రోజు పుట్టాడన్నారు కదండి కన్నయ్య. ఆ కన్నయ్య ఎలా పుట్టాడయ్యా అంటే రోహిణీ నక్షత్రంలో జన్మించాడంట వసుదేవసుతుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరబ్రహ్మ. ఆయన వసుదేవసుతుడై ఈ జగత్తుకే గురువు అయ్యాడు. అందుకే వసుదేవసుతం వందే దేవకీ పరమానందం krishnamvandejagadgurum అన్నారు. పుట్టిందేమో వసుదేవుడి కంట, ఆనందాన్ని కలిగించింది ఎవరికయ్యా అంటే జన్మనిచ్చినటువంటి దేవకికి, పెంచినటువంటి యశోదకి కూడా ఇచ్చాడంట. అంతటి గొప్పవాడు, ఎన్నో బుద్ధుల్ని మనకి నేర్పినవాడు కనుక ఆయన్ని జగద్గురువుగా మనందరం కూడా కొలుస్తూ ఉన్నాం. ఈ సమస్త భారతావనిలో కూడా ప్రతి తల్లి కూడా దేవకిలా యశోదలా తమ ఇంట పుట్టిన కన్నయ్యలందరినీ కూడా శ్రీకృష్ణుడిగా భావిస్తూ పెంచుతూ ఉంటారంట. ఆ ప్రేమనంతా కూడా ఆ స్వామికి అందిస్తున్నట్టుగా తలుస్తూ తమ బిడ్డల్ని పెంచుకుంటూ ఉంటారంట. అందుకే కృష్ణాష్టమి రోజున వారింట పుట్టినటువంటి ఆ చిన్ని పాపాయిలకు శ్రీకృష్ణుడి వేషధారణలో చక్కగా ముస్తాబు చేసి ఆ చిన్ని కన్నయ్యే వాళ్ళ ఇంటికి వచ్చాడని తలుస్తూ ఆనందభరితంగా జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటూ ఉంటారంట. అబ్బాయిలందరినీ కూడా శ్రీకృష్ణుడిగా, అమ్మాయిలందరినీ కూడా గోపికలుగా చక్కగా అలంకరించి ఈ కృష్ణాష్టమి వేడుక అనేది జరుపుకోవడం అనేది ఒక సాంప్రదాయంగా మన హైందవ సాంప్రదాయంలో కొనసాగుతూ వస్తూ ఉన్నది. అవునండి, ప్రతి బిడ్డని కూడా శ్రీకృష్ణునిలాగా చూస్తూ ఉన్నారే. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళే స్వయంగా ఆ దేవకీగా ఆ యశోదలాగా భావిస్తూ ఉన్నారే. నిజంగా శ్రీకృష్ణుడే వీరి ఇంటికి వస్తే, వీరి బిడ్డగా జన్మిస్తే ఏ విధంగా ఉంటుందండి అంటే, మా భారతావనిలో ఉండేటువంటి తల్లులందరూ కూడా కన్నయ్య లాంటి కొడుకు కావాలనుకుంటారు. కానీ కన్నయ్య మాత్రం వద్దంటారు. ఎందుకో తెలుసా అండి? ఆ చిలిపి చేష్టల కృష్ణుడు చేసినటువంటి అల్లరిని మనలాంటి సామాన్యులం ఎవ్వరం కూడా భరించలేము అంటారు. అవును కదండి, శ్రీకృష్ణ లీలలు తెలిసిన వాళ్ళు ఎవ్వరూ కూడా అటువంటి పనులు తమ ఇంట చేస్తే ఓర్వగలరా చెప్పండి? ఎన్ని లీలలు చూపించాడు శ్రీకృష్ణుడు. ఆ శ్రీకృష్ణుడే స్వయంగా వారింట్లో ఉండి వాళ్ళకి ఆ కష్టాల్ని చూపించినట్టయితే తట్టుకోగలుగుతారా నేటి తల్లిదండ్రులు ఎవరైనా? ఆ దేవకీ వసుదేవులకు జన్మించినటువంటి శ్రీకృష్ణుడు తన చిన్నతనం అంతా కూడా యశోదా కృష్ణుడుగా ఉన్నాడే తప్ప ఏనాడు కూడా దేవకికి కొడుకుగా మాత్రం లేడంట. మరి నేటి తరం భారతావనిలో ఉన్నటువంటి ఏ తల్లి అయినా ఇది ఓర్చుకోగలదా చెప్పండి? అందుకే అంటారు శ్రీకృష్ణుడు లాంటి వాడు కావాలి కానీ శ్రీకృష్ణుడు మా బిడ్డగా వద్దు అని. అంతేనా? ఆ యశోదమ్మని మాత్రం ఎన్ని తిప్పలు పెట్టాడండి ఈ శ్రీకృష్ణుడు.
ముద్దుగా గోరుముద్దలు ఎంత ప్రేమతో పెట్టినా కాదనే శ్రీకృష్ణుడు వెన్న దొంగగా మారి ఊరంతా కయ్యాలు పెట్టి గిల్లి గజ్జాలు పెట్టాడంట శ్రీకృష్ణుడు. ఆ ఊరంతా కూడా వచ్చి ఆ తల్లిదండ్రుల్ని ఎన్ని మాటలన్నా ఓర్చుకున్నారే కానీ ఏనాడు కూడా కన్నయ్యని పల్లెత్తు మాట అనకుండా చూసుకున్నారంట. మరి నేటి తరం వాళ్ళు అది చేయగలరా? అందుకే అంటారు, కన్నయ్య లాంటి బిడ్డ కావాలి కానీ ఆ కన్నయ్య మాకు బిడ్డగా వద్దు అంటారు. కాలు బయట పెడితేనే కందుతాడేమో అని భావించే తల్లులు తన కిన్న బిడ్డల్ని బయటికే పంపించరే. అటువంటిది కాళీయమర్దనం చేసినటువంటి శ్రీకృష్ణుణ్ణి తమ బిడ్డగా ఏ విధంగా కోరుకుంటారు? గోపికా వస్త్రాపహరణం జరిపినటువంటి చిలిపి కృష్ణుణ్ణి సూటిపోటి మాటలతో ఇబ్బంది పెట్టి నేటి తరం వారు ఏ విధంగా ఓర్పగలరు? బాల్యమంతా దేవకికి ఎడబాటు కల్పించి ఆ తర్వాత యుగమంతా యశోదమ్మకు ఎడబాటు కల్పించినటువంటి కొడుకుని ఏ తల్లి మాత్రం కోరుకుంటుందండి? ఆ పాల గోపాలలోలుడు, ఆ మానస చోరుడు, ఆ శ్రీకృష్ణుడు ఎన్ని లీలలు చేసినా దాని పరమార్థం అంతా కూడా ఈ సృష్టిని మేలుకొల్పటానికే అని నేడు తెలుసుకున్నాం. కానీ ఆయన చేసినటువంటి చిలిపి చేష్టల్ని ఆ రోజు నిందించే ఉంటారు కదండి ప్రతి ఒక్కరూ కూడా. అటువంటి పుత్రుణ్ణి తమ ఇంట కోరుకునేది ఎవరు చెప్పండి? అందుకే అంటారు, భగవత్ స్వరూపుడు ఎప్పుడూ కూడా అనుగ్రహించటానికే కానీ మనతో వసించటానికి కాదు అని. అది విధంగా అంటే దేవుడు అనేవాడు మన దగ్గర వసించాలి కానీ మన ఇంట వసించకూడదు అంటారు. అంటే అటువంటి భగవత్ స్వరూపుడు మన దగ్గర జన్మించాలి కానీ మన ఇంట జన్మించకూడదు అని కోరుకుంటూ ఉంటారంట. అదేమిటండి, పరమాత్మ పరబ్రహ్మ స్వరూపుడు మన ఇంట అవతరిస్తానంటే వద్దనేవారెవరండి అంటే, స్వామి అనుగ్రహాన్ని అందరూ కోరుకుంటారు కానీ ఆ కష్టాల్ని మాత్రం ఎవ్వరూ కూడా కోరుకోరండి. ఆ పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీకృష్ణుడు కానీ మరి ఏ అవతార పురుషుడు కానీ మనల్ని పరీక్షింపజేసి అనుగ్రహిస్తారంట. అన్ని పరీక్షల్ని తట్టుకొని నిలవగలగటం అందరికీ సాధ్యమా?
ఆ దేవకీని కూడా చూడండి, 7 బిడ్డల్ని కన్నది, అందరినీ కోల్పోయింది. ఆఖరికి పుట్టాడండి శ్రీకృష్ణ పరబ్రహ్మ. పుట్టిన ఆమెని అనుగ్రహించాడా? తన బాల్యాన్ని మొత్తాన్ని కూడా యశోదమ్మకు అందించాడు. అంటే అప్పటికి కూడా తనల్ని కాపాడటానికి రాలేదండి అని ఇంకా పరీక్షిస్తూనే ఉన్నాడు. కంసుణ్ణి సంహరించిన తర్వాత మాత్రమే తల్లికి అనుగ్రహాన్ని అందించాడటువంటి వాడు శ్రీకృష్ణుడంట. ముందు జగత్తుని అనుగ్రహించి తర్వాత తల్లిని అనుగ్రహించాడంట. మరి మనకంత ఓపిక ఉంటుందా? అందుకే అంటారు, శ్రీకృష్ణుడు లాంటి బిడ్డ మాకు కావాలి, కానీ ఆ శ్రీకృష్ణుడు మా బిడ్డగా వద్దు అని. అది నేటి జనాల తీరు. ఆ పాలగోపాలాన్ని అనుగ్రహించి గీతోపదేశంతో మార్గాన్ని అనుగ్రహించినటువంటి జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరబ్రహ్మ యొక్క జన్మాష్టమిని గురించి పురస్కరించుకొని ఏ విధమైన పూజా విధానం పాటించాలి, ఈ సంవత్సరం శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఏ రోజు జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకోవాలనే విషయాల గురించి ఇప్పుడు చెప్పుకుందాం. విశ్వావసునామ సంవత్సరంలో శ్రావణ మాసంలో వచ్చినటువంటి ఈ కృష్ణపక్ష అష్టమి రోజున ఈ కృష్ణాష్టమి వేడుకలు రోహిణీ నక్షత్రంలో జరుపుకుంటూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. మరి అదేమిటండి, అష్టమి 15 కదా మొదలైంది, మరి 16వ తారీఖు పండగ అంటున్నారు, అదేమిటండి కృష్ణాష్టమిని ఏ రోజు జరుపుకోవాలి అని కొందరు ప్రశ్నిస్తూ ఉంటారు. కృష్ణాష్టమి అనగానే అది శ్రావణ మాసంలో కృష్ణపక్ష అష్టమి రోజు వచ్చిందా, రోహిణీ నక్షత్రంలో వచ్చిందా, ఆ గడియల్నే శ్రీకృష్ణాష్టమిగా నిర్ధారిస్తారు అని పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ ఈసారి అష్టమి 15వ తారీఖు సాయంత్రం వచ్చింది, రాత్రిపూట నుంచి మొదలైంది. 16వ తారీఖు సంపూర్ణంగా ఉంది. కానీ రోహిణీ నక్షత్రం 17వ తారీఖు ఉదయం వచ్చింది. మరి శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని ఏ విధంగా జరుపుకోవాలంటే వైష్ణవ సాంప్రదాయ ప్రకారం సూర్యమానం ప్రకారం ఉన్నటువంటి తిథిని పద్ధతిగా స్వీకరిస్తూ ఉండటం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉన్నది. ఆ విధంగా కానీ చూసుకుంటే 16వ తారీఖు ఉదయం పూట వచ్చినటువంటి తిథిని ఆ రోజు మొత్తం కూడా పరిగణిస్తూ ఉంటారు కనుక అష్టమి అనేది 16 ఉదయం నుంచి రాత్రి వరకు ఉన్నందున శ్రీకృష్ణాష్టమిని 16వ తారీఖు జరుపుకోవటం అనేది ఇక్కడ సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. ఇక కొన్ని ప్రాంతాల్లో రోహిణీ నక్షత్రం వచ్చినటువంటి సమయాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు కనుక 17వ తారీఖున కూడా కృష్ణాష్టమి వేడుకలు అనేవి జరిపిస్తూ ఉంటారు. ఈ విధంగా 2 రోజుల పాటు కూడా ఈ పండగని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. మన దగ్గర దక్షిణంలో ఉన్నటువంటి ఆలయాలన్నింటిలో కూడా 16వ తారీఖున ఈ పండగని నిర్ణయించారు అని చెబుతూ ఉన్నారు పెద్దలు. కృష్ణాష్టమి రోజు ఏ విధంగా స్వామిని పూజించాలయ్యా అంటే తెల్లవారుజామునే లేచి అందరూ కూడా ఇంటిని శుభ్రపరచుకొని చక్కగా అందంగా అలంకరించుకొని పగలంతా ఉపవాసం ఉండి ఆలయాల్లో శ్రీకృష్ణ నామ జపం జరిపిస్తూ సాయంకాలానికి శ్రీకృష్ణుని పూజ చేస్తారంట. శ్రావణ మాసంలో లభించేటువంటి పండ్లు, శొంఠి, బెల్లం కలిపి వెన్న, మీగడ వంటి రుచికరమైన పదార్థాలని స్వామివారికి నైవేద్యంగా అందిస్తూ ఉంటారంట. శ్రీకృష్ణుడంటేనే ఆయనకి ఎంతో ప్రీతికరమైనది ఏమిటయ్యా అంటే వెన్న అంటారండి. ఎందుకంటే గోపాలుడు కదా, ఎప్పుడూ కూడా ఆవు పాలు వెన్నని మాత్రమే ఆస్వాదించేవాడంట శ్రీకృష్ణుడు. అందుకు ఆయనకి ఇష్టమైనటువంటి ఆ పాలమీగడ ఏదైతే ఉందో, ఆ ఆవు పాల నుంచి తీసినటువంటి శుద్ధమైన వెన్న ఏదైతే ఉందో దాన్ని స్వామివారికి నివేదింపజేయాలంట. అలాగే స్వామికి ఇష్టమైనది మరి ఇంకోటి ఏమిటండి అంటే అటుకులు బెల్లాన్ని కూడా ఎంతో ప్రీతికరంగా స్వీకరిస్తాడంట. అవి ఇచ్చినందుకే కదండి అష్టైశ్వర్యాలు కల్పించాడు కుచేలుడికి. అందుకే స్వామికి వెన్న ఎంత ప్రీతికరమో అటుకులు బెల్లం కూడా అంతే ప్రీతికరమంట. కనుక వీటిని నైవేద్యంగా సమర్పించాలి స్వామికి అని చెబుతూ ఉంటారు. మరి శ్రీకృష్ణాష్టమి రోజు స్వామిని ఏ రూపంతో కొలవాలయ్యా అంటే శ్రీకృష్ణుడు జన్మించినప్పుడు ఎలా ఉంటాడండి? బాలకృష్ణుడు లాగా కదా. అందుకే స్వామిని ఈరోజు వెన్నముద్ద కృష్ణయ్య అని, చిన్ని కన్నయ్య అని బాలకృష్ణుని రూపంలో కొలుస్తూ ఉంటారంట. ఉయ్యాల్లో వేసి చిన్ని పాప అయినటువంటి శ్రీకృష్ణుడికి వెన్న ముద్దని చేసి తన చక్కగా నోటికి అందిస్తూ మనసారా శ్రీకృష్ణుడిని స్మరిస్తూ ఆరాధించాలి అని చెబుతూ ఉంటారు. చిన్ని పిల్లలు ఎవరైనా ఉంటే వారి పాదాలని చక్కగా ముగ్గులో కానీ పసుపులో కానీ ముంచి ఇల్లంతా కూడా పాదాలతోటి శ్రీకృష్ణుడే స్వయంగా ఇంట్లో పారాడినట్టుగా వేసుకోవాలంట. ఆ పాదాలని పూజించడమే కాదండి, ఆ చిన్ని పాపాయిలు ఎవరైతే ఉన్నారో వారిని కూడా శ్రీకృష్ణుడిగా అలంకరించి ఆ పూజలో కూర్చోబెట్టి మనం పూజ నిర్వహిస్తే ఆ శ్రీకృష్ణుడు ఎంతో సంతసిస్తాడంట. ఆ విధంగా శ్రీకృష్ణాష్టమిని వేడుకగా నిర్వహించి పెద్దలందరూ కూడా బయట కట్టినటువంటి ఉట్టిని కొట్టి ఆనందాల్ని కోలాహలంగా జరుపుకుంటూ ఉంటారు. ఎంతో కోలాహలంగా జరుపుకునేటువంటి ఈ శ్రీకృష్ణాష్టమి భారతావని మొత్తానికి కూడా ఒక పెద్ద పండగగా నిర్వహించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉన్నది. అలాగే శ్రీకృష్ణుణ్ణి భజనలతో కీర్తిస్తూ చక్కగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు అనేది జరుపుకొని అందరూ కూడా సంతోషంగా చక్కని నైవేద్యాల్ని అందించి ఆ ప్రసాదాల్ని సాయంత్రం స్వీకరించి ఆ ఉపవాస దీక్ష విరమణ జరిపించుకోవాలంట. ఈ విధంగా శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తే సకల సిద్ధులు సంపదలు కలుగుతాయని చెప్పేసి పురాణాలు వల్లిస్తూ ఉన్నాయి. అందరూ కూడా శ్రీకృష్ణ పరబ్రహ్మ అనుగ్రహాన్ని పొంది ఆయన ఆశీస్సులతో సకల సంపదల్ని పొంది ఆయన అనుగ్రహానికి పాత్రులు కావాలని ప్రార్థిస్తూ స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. మా స్పేస్ తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని 10 మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకి షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం 10 మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం. కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా 10 మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా 10 మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.